Hi everyone, welcome to R S Creations. ఈరోజు నేను ఇండియాలో ఉన్నాను. అందరికీ నమస్కారం. టైటిల్ చూసి ఈ వీడియో గురించి తెలిసిపోయింది కదా. సో ఈ వీడియోలో శివరాత్రి రోజు శివలింగం అభిషేకం గంగా నీటితో ఎలా చేసుకోవాలి అని షేర్ చేస్తున్నాను. కుంభమేళా గురించి, ప్రయాగరాజ్ త్రివేణి సంగం గురించి, కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ అంటే మనం varanasi, banaras, kashi అని కూడా అంటాం కదా, ఈ మహాక్షేత్రం గురించి నాకు తెలిసింది షేర్ చేస్తున్నాను. సో మనకి పన్నెండు నదులు ఉన్నాయి కదా, గంగా, నర్మదా, సరస్వతి, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, భీమా, రాజ్యసాగ, తుంగభద్ర, సింధు, ప్రణహిత. ఈ పన్నెండు నదులకు ఏడాదికి ఒకసారి పుష్కరాలు జరుగుతూ ఉంటాయి కదా. సో కుంభమేళ మనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కుంభమేళ నాలుగు ప్రాంతాల్లో జరుగుతుంది: ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ప్రయాగరాజ్లో జరిగేది విశేషము. పన్నెండు సంవత్సరాలకు వచ్చేది ఇది mahakumbhamela అంటారు. కుంభమేళ, అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, mahakumbhamela, మాఘ కుంభమేళ అని అని అంటారు కదా. సో పన్నెండు సంవత్సరాలకు వచ్చేది పూర్ణ కుంభమేళ అంటారు. అది ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో వస్తుంది. ఆరు సంవత్సరాలకు వచ్చేది అర్ధ కుంభమేళ అంటారు. ప్రయాగరాజ్, హరిద్వార్లో వస్తుంది. మూడు సంవత్సరాలకు వచ్చేది మాఘమేళ. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చేది ప్రయాగరాజ్లో ప్రయాగరాజ్లోనే వచ్చేది, దాన్ని మాఘమేళ అంటారు. ఈ సంవత్సరం mahakumbhamela ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లో త్రివేణి సంగంలో Kumbh Mela forty forty six days వచ్చింది. జనవరి థర్టీన్త్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ అంటే సంక్రాంతి నుండి శివరాత్రి వరకు జరుగుతుంది. కుంభ కుంభ అంటే అమృత కలశం, మేళ అంటే ఉత్సవం. ఇక్కడ త్రివేణి సంగంలో గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలుస్తాయి. అందుకే దీన్ని త్రివేణి సంగం అంటారు. ఇది శ్రీ ఆది శంకరాచార్యుడు వారు స్టార్ట్ చేశారు. ఇక యూపీ ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ స్నానం చేయడానికి ఫిఫ్టీన్ థౌజండ్ ఘాట్లు ఏర్పాటు చేశారని, ఫార్టీ కోట్ల మంది వచ్చి ఇక్కడ స్నానం చేశారని చెబుతున్నారు. సో ఈ సంవత్సరం పుష్య పౌర్ణిమ, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, బసంత పంచమి, మాఘ పౌర్ణిమ, మాఘ శివరాత్రి రోజులు చాలా విశేషము. ఇక ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ మహాశివరాత్రి చాలా విశేషం. ఎందుకంటే ఈ సంవత్సరమే కుంభమేళా కూడా వచ్చింది కదా. సో అందుకే మన ఇంట్లో ఉన్న శివలింగంకి గంగా నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక కాశీ పుణ్యక్షేత్రం గురించి మీకు తెలిసినట్టుగా కాశీ పుణ్యక్షేత్రాన్ని varanasi, banaras అని కూడా అంటారు.
కాశీ అంటే సంస్కృతంలో ప్రకాశించడం అన్నమాట. వారణాసి ఎందుకంటారు అంటే వరుణ అసి రివర్ రెండు కల్ గంగా నదిలో కలుస్తాయి కనుక వారణాసి అని పేరు. బనారస్ అంటే సిటీ ఆఫ్ లైట్స్. ఇక కాశీ పుణ్యక్షేత్రం ఎలా దర్శించుకోవాలి అంటే తెలియని వారి కోసము, కాశీకి వెళ్తే కాలభైరవ దర్శనం చేయకుండా వెళ్ళకూడదు. అంటే కాలభైరవ ముందుగా దర్శించుకుని ఆ తర్వాత కాశీ అంతా తిరగాలి అన్నమాట. గంగా స్నానం చేయాలి. ఎయిటీ ఫైవ్ ఘాట్స్ ఉంటాయి కదా, అన్నీ చేయొచ్చు, లేదా ఐదు ఘాట్లు చేస్తే సరిపోతుంది. దశాశ్వమేధ ఘాట్, మణికర్ణిక ఘాట్, అస్సి ఘాట్, కేదార్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, ఈ ఐదు చేస్తే ఎయిటీ ఫైవ్ ఘాట్స్ చేసినంత పుణ్య ఫలితం దొరుకుతుంది అంటారు. సాయంత్రము గంగా హారతి అంటే సప్త ఋషుల ఏడు ఋషుల హారతి హారతి ఉంటుంది కదా, గంగా హారతి చూసుకొని అక్కడ షోడశోపచార పూజ చేస్తారు కదా, దండం పెట్టుకోవాలి. కాశీకి వెళ్తే ఏదైనా వదిలేయాలి అని అంటారు. నదీ స్నానం ఎలా చేయాలి అంటే సంకల్పంలో మనం సంకల్పం చెప్పుకొని మూడు సార్లు మునగాలి అని అంటారు. సల్కం సంకల్పం అంటే మనం స్థలం పట్టి ఉంటుంది కదా, సో కాశీ సంకల్పం చెప్పి పవిత్ర స్నానం మూడు, తొమ్మిది లేదా లెవెన్ టైమ్స్ మునగాలి అని అంటారు. సో ఈ డీటెయిల్స్ కావాలి అంటే నా కామెంట్లో తెలపండి, నేను మళ్ళీ ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. కాశీ విశ్వనాథుని దర్శించుకోవాలి, అన్నపూర్ణాదేవి దర్శించుకోవాలి. నేను ఇంకా ఏమన్నా మిస్ చేస్తే, కాశీ ప్రయాణంలో ఇంకా ఏమన్నా మిస్ చేస్తే నా కామెంట్లో తెలపండి. ఇక మహాశివరాత్రి పూజ ఇంట్లో ఎలా చేసుకోవాలి అంటే గంగ నీటితో శివలింగం అభిషేకం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. సంకల్పం చెప్పి కాశీ విశ్వనాథుని తలుసుకొని పూజ చేసుకోవాలి. గురువుని తలుసుకొని, ఇంటి దేవుడు అంటే రాజరాజేశ్వరిని తలుసుకొని పూజ స్టార్ట్ చేయాలి, పూజ చేసుకోవాలి.
వినాయకుని.
కలశంలో గంగ నీరు కలుపుకోవాలి. సో నేను ఇలాగా కల్ గంగ నీరు తీసుకొని ఇలా ప్యాకెట్లో ఉంటుందండి. సో ఈ గంగా నీరు చాలా ప్యూర్గా కనిపిస్తుంది కదా. సో ఈ గంగ నీటిని కొన్ని చుక్కలు మనం కలశంలో నీటిలో వేసుకొని మనం పూజలో వాడుకోవచ్చు అన్నమాట. సో ఇవిని ఈ నీటితో శివలింగం అభిషేకం చేసుకోవాలి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహం కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమహామునిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అంటూ
లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఉమామహేశ్వరాభ్యాం నమః.
సో that's it అండి ఈ వీడియో. మహాశివరాత్రి రోజు గంగ నీటితో శివలింగం ఎలా అభిషేకం అభిషేకం చేసుకోవాలి అని వీడియో, ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళ త్రివేణి సంగం పుణ్యస్నానాల గురించి info, one of the Jyotirlingas Kashi పుణ్యక్షేత్రం గురించి నేను కొన్ని ఇన్ఫో షేర్ చేశాను. భగవంతునికి ఆదరించాలి అంటే మనసు, దేహం రెండు కూడా పవిత్రంగా ఉండాలి. ఆ భగవంతుని దయ మన మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. I'm glad కొంతమంది నాకు మీ ఎక్స్పీరియన్స్ చేశారు, ఎక్స్పీరియన్స్ అన్నీ షేర్ చేసుకున్నారు. కుంభమేళా గురించి, కాశీ పుణ్యక్షేత్రం గురించి, అయోధ్య, నైమిశారం వెళ్ళారు కొంతమంది, అలోపీదేవి, హనుమాన్ టెంపుల్ ఇవన్నీ కూడా నాతో షేర్ చేసుకున్నారు. I'm so happy and glad. మీలో ఎంతమంది వెళ్ళారు నాకు కామెంట్లో తెలపండి. మీ ఎక్స్పీరియన్స్ కూడా నాతో షేర్ చేసుకోండి. Hope you like my video. If you like my video, please like, share and subscribe. Thanks for watching and have a wonderful day. Om Namah Parvati Pataye. Hara Hara Mahadeva Shambho Shankara.